మనకి స్తోత్రం కలుగును గాక. యూట్యూబ్లో చూస్తున్న బిడ్డలందరికీ కూడా వందనాలండి. ఒకసారి మార్కు సువార్తలోంచి పదమూడో అధ్యాయంలో కొన్ని మాటలు నేర్చుకుందాం. పదమూడో అధ్యాయం నాలుగో మాట చూసినట్టయితే, ఇవి ఎప్పుడు జరుగును, ఇవన్నీ నెరవేరుబోవు కాలము ఏ గుర్తు కలుగును, అది మాతో చెప్పుమని ఆయనను ఏకాంతమందు అడుగగా యేసు వారితో ఇట్లనెను, ఎవడు మిమ్మును మోసపుచ్చుకొనకుండా చూసుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి మిమ్మల్ని మోసం చేస్తారు అంటాడు. హల్లెలూయా. కొన్ని జాగ్రత్తలు యేసుక్రీస్తు వారు శిష్యులకు చెప్తున్నట్టుగా అర్థమవుతుంది. దానిపైన చదివినట్టయితే దేవాలయం గురించి అక్కడ జరుగుతున్న సంభాషణ, రాతి మీద రాతి నిలవదు, ఈ దేవాలయం పడిపోతుంది, లేకపోతే కట్టడాలన్నీ కూలిపోతాయని ప్రభు చెప్తే ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయని వారు అడుగుతారు. అడిగినప్పుడు ఒక మాట ఉంటుంది చూడండి, ఆయన అంటాడు, కొన్ని రాకడకు సంబంధించిన గుర్తులు చెప్తా ఉంటాడు. అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది, రాజ్యాల మీదకి రాజ్యాలు వస్తాయి, లేకపోతే దేశాల మీదకి దేశాలు వస్తాయి. మీరు యుద్ధాలు జరగటం చూసి లేకపోతే యుద్ధాల గురించి విన్నప్పుడు కలవరపడొద్దు, యుద్ధాలు జరుగుతాయి. అక్కడ చూసినట్టయితే అంటాడు, జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము. మార్కు సువార్త పదమూడు అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో రాయబడి ఉంటుంది, జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచును అని రాయబడి ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మీరు కంగారు పడొద్దు. ఇంకొక అద్భుతమైన మాట చెప్తాడండి, పదమూడు అధ్యాయం తొమ్మిదో మాటలు అంటాడు, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్తగా ఉండుడి, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్తగా ఉండుడి, వారు మిమ్మును సభలకు అప్పగింతురు, మిమ్మును కొట్టింతురు. శిష్యులతో ఆనాడే చెప్పాడు, క్రైస్తవ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, శ్రమలు కలుగుతాయి అని ముందే చెప్పాడు. వారు వలలు వేసుకుంటున్నప్పుడే చెప్పాడు, వలలు విడిచిపెట్టి వచ్చినప్పుడు చెప్పాడు, నన్ను వెంబడించడం అంటే మామూలు విషయం కాదు అని. మత్తయి సువార్త పదిహో అధ్యాయంలో కూడా చెప్తాడు, పదహారు పదిహేడు వచనాల్లో, జాగ్రత్త, మహాసభలకు మిమ్మల్ని అప్పచెప్తారు, కొరడాలతో కొట్టిస్తారు, జాగ్రత్త అని. అదే మాట ఇక్కడ కూడా మరలా చెప్తున్నాడు, రాకడ టైంలో కూడా ఇలాగే ఉంటుంది అని చెప్తున్నాడు. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఉందాం. మిమ్మును మీరే జాగ్రత్త చేసుకోండి, మిమ్మును మీరు జాగ్రత్తగా చూసుకోనండి. అడ్డమైన వాటి విషయాల్లో, అనేకమైన వాటి విషయాల్లో మీరు ఆ మాటలకు ఈ మాటలకు తొందరపడి మాటలు జారకండి. ఎక్కడ కూడా మీరు అనవసరపు వివాదాల్లో చిక్కుకొనకండి అన్నంత జాగ్రత్తలు చెప్తా ఉన్నాడు ఆయన. జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు.
ఈరోజు యావత్ ప్ర క్రైస్తవ ప్రపంచం జాగ్రత్తగా ఉండాల. దేవుని మాట ఆలకించండి. ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు మనం ప్రార్థనలో ఉండాల, మెలకువ కలిగి ఉండాల, జాగ్రత్త కలిగి ఉండాల. అక్కడ అంటాడు ఆయన, మిమ్మల్ని మీరే జాగ్రత్త పడుడి, మీకు మీరే జాగ్రత్తగా ఉండండి అని కొన్ని విషయాలు శిష్యులతో చెప్తా ఉంటాడు. అయితే చూడండి, పదమూడో అధ్యాయం పదమూడో మాట అంటాడు, అందరి చేత మీరు ద్వేషించబడతారు, అందరి చేత ద్వేషించబడతారు. కొన్ని శ్రమలు కలుగుతాయి, ఇరుకులు ఇబ్బందులు కలుగుతాయి, దెబ్బలు తగులుతాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అంతం మటుకు సహించువాడే రక్షించబడును అని రాయబడి ఉంది. దేవుని బిడ్డ సిద్ధపడున్నావా? శ్రమలు సహించడానికి మనసు సిద్ధం చేసుకొని ఉండాలి. శ్రమల్లో తప్పించబడతావు. ఒకవేళ తప్పించబడకపోయినా శ్రమను భరించడానికి యేసు క్రీస్తు కొరకై సిద్ధ మనసు కలిగి ఉండాల. అదొక పోరాటం. పోరాటం అంటే ఏదో మనం ఆయుధాలు తీసుకొని రోడ్లపైన పడేది కాదండి మనది పోరాటం. మోకాళ్ళ మీదే పోరాటం, సిద్ధ మనసు కలిగి పోరాటం, రాజుల నిమిత్తం ప్రార్థన పోరాటం, మంత్రుల నిమిత్తం ప్రార్థన పోరాటం, చట్టాల నిమిత్తం ప్రార్థన పోరాటం. ఇదే మన పోరాటం, ఇదే మన పోరాటం. దేవుని బిడ్డ ఒకసారి గమనించు. ఆనాడే శిష్యులతో ఆయన చెప్తున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఇవన్నీ సహించుకునడానికి సిద్ధ మనసును కలిగి ఉండండి. అంతం వరకు సహించువాడే రక్షించబడును అంటాడు. ఇంకా చూసినట్టయితే